చెక్ డ్యాంలను పేల్చివేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి పట్టింపు లేదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. తెలంగాణ భవన్లో జరిగిన ఓ కార్యక్రమంలో కేటీఆర్ మాట్లాడుతూ హైడ్రా పేరుతో పేదల ఇళ్లను కూలుస్తున్నారని, ఈ ప్రభుత్వంలో కూల్చివేతలు, పేల్చివేతలు తప్ప అభివృద్ధి జరగటం లేదన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో మంత్రి జూపల్లి అరాచకాలను ఎదుర్కొని సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ మద్దతుదారులు విజయం సాధించారని ప్రశంసించారు. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కేసీఆర్ను పొగిడిన జూపల్లి ఇప్పుడు రేవంత్ రెడ్డిని ప్రసన్నం చేసుకునేందుకు కేసీఆర్ను విమర్శిస్తున్నారన్నారు.
రేవంత్ రెడ్డి గారు స్వాతంత్ర దినోత్సవం రోజు ఉపన్యాసం ఇచ్చిండు. ఈడ భాక్రానంగల్ ప్రాజెక్టు తెలంగాణలో ఉన్నదని చెప్తున్నాడు ఆయన. అది ఇంకా ఈ ఈ పార్టీ దానికి కేసీఆర్ నువ్వు రా, నువ్వు రా అసెంబ్లీకి, ఏది ఈయన కాడ నేర్చుకోవాలా, భాక్రానంగల్ యాడున్నది, లేకపోతే చెక్ డ్యామ్ని ఎట్లా బేల్ చేయాలా, మేడిగడ్డను ఎట్లా బేల్ చేసినాం, ఇవన్నీ చూపెట్టనీకే పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారంట. దయచేసి మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, కొల్లాపూర్లో మీ అందరితో ఒకటే ప్రార్థన, కేసీఆర్ గారు ఎవరికైనా టికెట్ ఇస్తే, ఎవరికైనా బీఫామ్ ఇస్తే ఈ కాడ నుంచి మనం లెక్కలు పెట్టొద్దు. కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి కావాలి అంటే రేపు ఎంపీటీసీ ఎన్నికైనా, జెడ్పీటీసీ ఎన్నికైనా, కౌన్సిలర్ ఎన్నికైనా కారు గుర్తు మీద ఎవరైనా వస్తే ఇక నేను కేసీఆర్కి వేస్తున్నా అని చెప్పి కళ్ళు మూసుకొని వత్తేయాలంతే.